వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటి పరిస్థితికి చాలా మార్పు కనిపిస్తోంది. విశ్లేషకులు ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కొంత ప్రజలకు దూరం అయ్యారు, అదే సమయంలో కార్యకర్తలకు దూరం అయ్యారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణంగా దెబ్బతిన్నారు అని చాలా మంది విశ్లేషకులు భావించారు. కానీ ఈ విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పరిశీలించారు. వీటిని పరిశీలించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా తన వైఖరిని మార్చుకున్నారు. అందులో భాగంగానే కార్యకర్తలకు అందుబాటులోకి వచ్చారు, పార్టీ శ్రేణులకు అందుబాటులోకి వచ్చారు. ఓడిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా, ఇంట్లో కూర్చోకుండా వెంటనే కదనరంగంలోకి దూకారు. ప్రజా సమస్యలపైన స్పందించారు, రైతుల సమస్యలపైన స్పందించారు, ప్రభుత్వాన్ని నిలదీశారు, మద్దతు ధర ఇవ్వాలని కోరారు. దీంతో ప్రభుత్వం పైన ఒత్తిడి వచ్చింది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీలో ఒక భయం పుట్టింది. మరోవైపు వైఎస్ఆర్సీపీలో కూడా ఆత్మస్థైర్యాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నింపారు. కార్యకర్తలు మళ్లీ బౌన్స్ బ్యాక్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి బాటలో నడవడం మొదలయ్యారు. ఇవన్నీ దశల వారీగా జగన్మోహన్ రెడ్డి ఏర్పరచుకుంటూ వచ్చినటువంటి కార్యక్రమాలు. ఆ తర్వాత ఒక్కసారిగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంలో వైఎస్ఆర్సీపీ చేపట్టినటువంటి ఉద్యమం సక్సెస్ఫుల్ అయింది. వైసీపీలో ఆత్మస్థైర్యం రావడమే కాదు, ప్రజలను తమ వెంట నడిపించుకునే ఒక ఆత్మస్థైర్యాన్ని జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సంక్రాంతి నుంచి ప్రజల్లోకి వస్తారంటూ నియోజకవర్గాల్లో పర్యటిస్తారు, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కార్యకర్తలతో సమావేశమవుతారని ఒక చర్చ సాగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అది వాయిదా పడినప్పటికీ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలతో కలవడం మాత్రం ఆపడం లేదు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి నిత్యం కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు. నియోజకవర్గాల నుంచి వచ్చిన కార్యకర్తలతో నిత్యం సమావేశమవుతున్నారు, వారి బాధలను వింటున్నారు, వారి సమస్యలను వింటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటికి ఒక రూపురేఖలు తీసుకువచ్చి ఆ సమస్యను పరిష్కరిస్తామని జగన్మోహన్ రెడ్డి హామీ ఇస్తున్నారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డిలో వచ్చిన మార్పుగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇన్నాళ్ళు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి కలవడానికి అవకాశం లేదు, ఫలితంగా తాము చెప్పాలనుకుంటున్నది చెప్పలేకపోతున్నాము, స్థానికంగా సమస్యలు ఉన్నాయి, వాటిని ఎవరు తీర్చడం లేదు, జగన్మోహన్ రెడ్డి దృష్టికి నేరుగా తీసుకువెళ్తేనే సమస్యకు పరిష్కారం జరుగుతుందని చాలా మంది భావించారు. అందుకు తగ్గట్టుగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ కార్యకర్తలను కలుస్తున్నారు, వారి బాధలను వింటున్నారు, వారి మనసులో ఉన్నటువంటి మాటలను జగన్మోహన్ రెడ్డి వినే ప్రయత్నం చేస్తున్నారు, వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో కార్యకర్తల్లో ఇన్నాళ్ళు గూడు కట్టుకున్న అసంతృప్తి మొత్తం వెళ్ళిపోయింది. కార్యకర్తల్లో సంతృప్తి మొదలైంది. జగన్మోహన్ రెడ్డి కలిశాము, తమ బాధ చెప్పుకున్నామనే ఒక సంతృప్తి కార్యకర్తల్లో కనిపిస్తోంది. అది వైఎస్ఆర్సీపీని గ్రౌండ్ లెవెల్లో బలోపేతం చేసే అంశంగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే అధినాయకుడితో కలిసి ఒక గ్రామ స్థాయి కార్యకర్త తన బాధను చెప్పుకొని జగన్మోహన్ రెడ్డి వాటిని విని వాటికి ఒక పరిష్కారం ఇస్తామని హామీ ఇచ్చిన తర్వాత ఆ కార్యకర్తకు ఒక స్పష్టమైనటువంటి భరోసా లభిస్తుంది. అధినేతతో కలిశానని ఒక భరోసా ఉంటుంది. అదే సందర్భంలో తన సమస్యకు పరిష్కారం దొరుకుతుందనే ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఇది గ్రౌండ్ లెవెల్ నుంచి వైసీపీని బలోపేతం చేసుకునేందుకు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయంగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జిల్లాలకు వెళ్లే సమయంలో జగన్మోహన్ రెడ్డి ముందుగానే కార్యకర్తలతో సమావేశమవుతూ వారితో మాట్లాడుతూ వారి సమస్యలను వింటూ వారికి భరోసా నింపుతూ కార్యకర్తలను యాక్టివ్ చేసుకునే ఒక ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టారు. అందులో భాగంగానే తాడేపల్లి వైసీపీ ప్రధాన కార్యాలయంలో కార్యకర్తలను కలుస్తున్నారు, వారితో మాట్లాడుతున్నారు, వారి మాటలను వింటున్నారు, భరోసానిస్తున్నారు. తత్ఫలితంగా వైసీపీ శ్రేణుల్లో ఒక ఉత్సాహం మొదలైంది, సంతృప్తి మొదలైంది. ఇన్నాళ్ళు ఐదేళ్ల పాటు తాము నష్టపోయామని ఒక బాధను కూడా పూర్తిగా మర్చిపోయి జగన్మోహన్ రెడ్డితో కలిశాము, మాట్లాడాము, తమ సమస్యలు చెప్పుకున్నామని ఒక సంతృప్తి స్పష్టంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో జగన్మోహన్ రెడ్డి కలిసిన తర్వాత కనిపిస్తోందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది వైసీపీని బూస్ట్ చేసే అంశం, గ్రౌండ్ లెవెల్ నుంచి బూస్ట్ చేసే అంశం, వైసీపీకి కలిసి వచ్చే అంశం. జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఈ స్టెప్ వైసీపీకి మరింత సంస్థాగతంగా బలపడడానికి ఉపయోగపడుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.